రాత్రికాలపు ప్రార్థన. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవ, మీ యొక్క ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన శక్తిగల నామానికి లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈ దినమంతటిలో కూడా ప్రతి పరిస్థితిపై కూడా మాకు విజయాన్ని అనుగ్రహించి ప్రతి పరిస్థితులలో కూడా చాలని దేవుడవుగా నాకు మాకు మీరే ఉన్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ రక్తము చేత విమోచింపబడిన జనాంగముగా మేమంతా కలిసి ఏకముగా మా కష్టాలను బట్టి, మాకు ఎదురయ్యేటువంటి శ్రమలను బట్టి మీ పాద సన్నిధిలో మొరపెట్టే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఎంతోమంది ఈ లోకాన్ని విడిచి వెళ్తూ వస్తూ ఉన్నప్పటికీ కేవలం మీ యొక్క మహాప్రేమ చేత మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, జీవింప చేస్తూ వస్తూ ఉన్నారు, నడిపిస్తున్నారు తండ్రి, పోషిస్తున్నారు, సంరక్షిస్తూ వస్తూ ఉన్నారు, కాపాడుతూ వస్తూ ఉన్నారు, భద్రపరుస్తున్న దేవా, హృదయమారా తండ్రి మీ ప్రియులైన బిడ్డలందరితో కలిసి మిమ్మల్ని ఆరాధిస్తూ ఘనపరుస్తూ వస్తూ ఉన్నాము. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి శ్రమలను ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారో, ఎవరైతే ఎలాంటి ఆపదల గుండా వెళ్తున్నారో దయచేసి మీరే వారిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ రండి. ఆనాడు ఇశ్రాయేలీయులు వారు కష్టకాలమందు మీకు మొరపెడుతూ వచ్చినారు కదా దేవా. వారు ఎదుర్కొన్న శ్రమలు, బాధలను మీరు చూశారు కదా తండ్రి. వారి యందు లక్ష్యముంచారు, వారి యొక్క మొర్రను ఆలకించారు కదా దేవా. మరి ఈనాడు కూడా ఎవరైతే ఈ రాత్రికాల ప్రార్థనలో దుఃఖంతో ఉండి మొర్ర పెడుతున్నారో దయచేసి వారి యొక్క కన్నీటి ప్రార్థనను ఆలకించండి దేవా. ఈ నూతనమైన సంవత్సరంలో ఏ కార్యమైతే జరగలేదు అని బాధపడుతూ వస్తూ ఉన్నారో మీ ప్రియులైన బిడ్డల జీవితాలలో ప్రాముఖ్యంగా ఈ కార్యం మీద ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క బిడ్డల జీవితాలలో ఆ కార్యాన్ని మీరే త్వరపెట్టి త్వరగా జరిగిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఎవరైతే అప్పుల పాలైతూ వస్తూ ఉన్నారో వారిని దయచేసి విడిపించండి దేవా. మీ యొక్క ప్రజలు మీ నామమున దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో అది పాస్పోర్ట్ కావచ్చు, వీసా కావచ్చు, గ్రీన్ కార్డు కావచ్చు, మీ చిత్తమైతే తండ్రి త్వరగా దానిని అనుగ్రహించరా దేవా. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును అని సెలవిస్తూ వస్తూ ఉన్నారు కదా దేవా. మీ నామమున అడుగుతున్నాము తండ్రి. దేవా, దయచేసి ఈ యొక్క రాత్రికాల సమయాలలో మీ యొక్క బిడ్డల యొక్క హృదయ వాంఛలను మీరే తీరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. మీ యొక్క బిడ్డల కష్ట దినాలను పోగొట్టి మీరే వారికి నెమ్మదిని అనుగ్రహించండి దేవా.
ఆగిపోయిన ప్రతి పని కూడా రీస్టార్ట్ అవ్వుటకు సహాయం చేయండి. అవి శుభకార్యాలైనా లేక దేవా ఆగిపోయిన గృహ నిర్మాణమైన, వ్యాపారమైన, కోర్టు కేసు మరి ఏదైనా కూడా దేవా మా యొక్క భారాన్ని మీ మీద వేస్తున్నాం దేవా. మా పక్షముగా మీరే ఉండి మా యొక్క కార్యాన్ని సఫలం చేయండి దేవా. ఈనాడు మీ యొక్క బిడ్డల ఉద్యోగాలలో, ట్రాన్స్ఫర్స్ విషయంలో, ప్రమోషన్స్ విషయంలో దేవా మీరే వారికి చక్కటి అభివృద్ధిని అనుగ్రహించండి, వర్ధిల్ల చేయండి తండ్రి. ఈ రాత్రికాల ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, సమాజముగాను పేరు పేరున మీరే ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి శోధనలో ఉన్నారో వారిని కాపాడండి దేవా. శోధనను బట్టి మేము కృంగిపోకుండా మెలకువ కలిగి ప్రార్థిస్తూ శత్రువు తెచ్చే ప్రతి శోధన నుంచి, కుయుక్తి నుంచి దేవా ప్రార్థన ద్వారా విజయాన్ని పొందే కృపను, తప్పించుకునే బలాన్ని నాకు మాకు అనుగ్రహిస్తారని కూడా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ప్రతి ఒక్క బిడ్డను ఈ రాత్రికాల సమయంలో ఆత్మీయంగాను మీరే బలపరుస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అన్నారు కదా తండ్రి. దేవా, ఈనాడు మేము పొందినటువంటి ఉచితమైన రక్షణ అనేకులు కూడా పొందులాగున మీరే మా యొక్క హృదయాలను సిద్ధపరచండి దేవా. ఆఖరి దినాలలో ఉన్నాం తండ్రి. ఏ సమయంలో మాకు ఏమవుతుందో తెలియదు దేవా. ఎందుకంటే మా యొక్క కాలగతులన్నీ కూడా మీ చేతిలో ఉన్నవి కాబట్టి ప్రతి దినం ప్రతి క్షణం మేము మీ మీదనే ఆధారపడుతూ దేవా, ప్రాముఖ్యంగా దేవా మీ వద్ద నుంచి సహాయం పొందుకునే కృపను నాకు మాకు మీరే అనుగ్రహిస్తూ రండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క గృహాల చుట్టూ రక్షణని కంచెను వేసి వారిని కాపాడండి దేవా. మీ యొక్క బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానాన్ని మీరే వారికి అనుగ్రహిస్తూ రండి దేవా. దుష్టుడైన సాతాను మీ యొక్క బిడ్డలను ముట్టకుండా భద్రపరచండి దేవా. వారి యొక్క రాకపోకలలో మీరే వారికి సహాయకారిగా ఉంటూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను దేవా. ప్రత్యేకముగా మీ బిడ్డైన వారు ఎవరైతే మీ మీద ఆధారపడి పనులు స్టార్ట్ చేస్తూ వస్తూ ఉన్నారో దేవా, దయచేసి అన్యజనుల ముందు వారిని సిగ్గుపరచనివ్వకండి దేవా. ప్రత్యేకంగా ఎవరైతే ఉదయకాలం దేవా ప్రార్థనలు ఏకీభవించి వివిధ పనుల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై, వివాహాల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై దేవా, ఇతర వ్యాపారాల నిమిత్తమై లోకంలో వెళ్తూ వస్తూ ఉన్నారు. మీ చిత్తమైతే ఈ రాత్రికాల సమయంలో సకాలముగా వారి ఇంటికి చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. వారు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినప్పటికీ కూడా మీ యొక్క కృపాక్షేమములే వారి వెంట వచ్చులాగున మీరు వారిని దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ఈ రాత్రికాల ప్రార్థనలో ఎవరైతే నమ్మకంగా ప్రతి దినం కూడా ఏకీభవిస్తూ వస్తూ ఉన్నారో వారి జీవితాలలో అద్భుతాలను చూచులాగున మీరే వారిని ఆశీర్వదిస్తారని కూడా నమ్ముచు స్తుతిస్తూ ఈ యొక్క పరిచర్య రానున్న దినాలలో అధికముగా ఆశీర్వదిస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామంన స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you.